మీకు ఒక నిజం తెలియాలి. యేసుక్రీస్తు ప్రభుని దేవుడు అని అంటున్నామంటే ఈయనే యెహోవా అని కాదు. ముందు మీ మనసులో అది కొట్టేయాలి. మేము యేసు ప్రభుని దేవుడు అంటున్నామంటే ఈయన యెహోవా అంటలేదు, మేము
తండ్రి అని అంటలా,
తండ్రి అని అనటం లేదు. ఈయన కుమారుడు, ఆయన తండ్రి అయిన దేవుడు. అయితే మరి ఈయన దేవుడు ఎలాగయ్యాడు అనేది ఆలోచిద్దాం, కంగారు పడకూడదు కదా. మరి మేము యేసుక్రీస్తు ప్రభు వారిని యెహోవా అని అనటం లేదు. మేము యెహోవా యెహోవాయే, యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువే. యెహోవా యేసుక్రీస్తుగా రాలేదు, యేసుక్రీస్తు ప్రభు యెహోవాగా ఉండలేదు. ఇదంతా కళ్ళబొల్లి అపార్థం అన్నమాట. ఇదంతా అపార్థం చేసుకున్న వాళ్ళు మన మనసుల్లో నాటేసిన విష బీజాలు ఇవి. అలాంటిది ఏం లేదు. ఇది ఎవరికి వారే వేరువేరుగా విభజింపబడి ఉన్నారు వీళ్ళు. ఆలోచిద్దాం. మరి యేసు ప్రభు గురించి కుమారుడు అని ఉంది కదా, కాబట్టి ఈయన కుమారుడు అని.